హాయ్, నమస్తే, welcome to Vijayawada shopping vlogs. మనం ఇప్పుడు శుభమస్తు షాపింగ్ మాల్కి వచ్చేసామండి. దసరా దీవాళి ఆఫర్స్తో full of collections, one plus one offers, one one plus two offers, combo packs, latest కలెక్షన్స్తో అస్సలు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హండ్రెడ్ రూపీస్ పడుతుందండి ఈ బెడ్షీటు. చాలా మందంగా ఉంది, బాగుంది. ఇవి డోర్ కర్టన్స్. డోర్ కర్టన్స్ కూడా ఆఫర్లో ఉన్నాయి. చాలా మోడల్స్, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఒక్కసారి విజిట్ చేయండి. ఇంకా double cot bedsheets four, single cot bedsheets five థౌజండ్కి. Three party wear carpets thousand rupees. చాలా కలర్స్ బాగున్నాయి, స్మూత్గా ఉన్నాయి, సాఫ్ట్గా స్మూత్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకసారి విజిట్ చేయండి శుభమస్తు షాపింగ్ మాల్, Bandar road, Vijayawada. ఇంకా శారీలోకి అయితే వచ్చేద్దాం. శారీస్ వన్ ప్లస్ వన్ ఆఫర్స్ తోటి ఫుల్ ఆఫ్ కలెక్షన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి టూ శారీస్, ఎయిటీన్ హండ్రెడ్కి one plus one, one plus one ఆఫర్స్లో one plus two offers తోటి లైట్ పెసర పెసర green colour, blue colour, gold colour mixing తోటి వచ్చింది కాంబినేషను. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు. షిఫాన్ లేస్ శారీస్ పదకొండు వందల యాభై రూపాయలు. టూ బ్లౌజ్ వర్క్ శారీస్ పదకొండు వందల యాభై రూపాయలు. టూ లెనిన్ శారీస్ పన్నెండు వందల యాభై రూపాయలు. అలా పదకొ పదమూడు వందల యాభై రూపాయలు పడుతుంది వన్ ప్లస్ వన్ ఆఫరు. ఇవి కూడా పట్టు శారీస్ అన్నీ వన్ ప్లస్ వన్ ఆఫర్స్ తోటి ఉన్నాయి. అక్కడికి వెళ్ళి చూసుకుంటే చాలా కలెక్షన్ కలెక్షన్స్ ఉన్నాయండి, మోడల్స్ ఉన్నాయి. మనకు నచ్చిన డిజైన్ మోడల్స్ తీసుకోవచ్చు. ఇది georgette sarees one plus one offers. ఇవి కూడా డైలీ యూస్కి రఫ్ అండ్ టఫ్గా వాడచ్చండి. Brasso sarees, lace sarees, lace border sarees, work sarees, అది వర్క్ బ్లౌజ్ శారీస్, పట్టు శారీస్, ఆల్ వెరైటీస్ ఆఫ్ పట్టు శారీస్, వడ్డానం శారీస్, జిమ్మిచ్చు శారీస్. ఫుల్ కలెక్షన్లో జిమ్మిచ్చు శారీస్ అయితే చాలా బాగున్నాయి.
Kids wear kids wear collections అయితే అసలు చాలా బాగున్నాయండి. కిడ్స్ వేర్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. లంగా లంగా jacket models, long frocks, kids wear pants six four double nine పడుతుందండి. ఆరు పీసులు వస్తాయి, ఫోర్ డబల్ నైన్. అలా ఇంకా కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇవే ఫోర్ డబల్ నైన్ పడతాయి సిక్స్. బాగుందండి క్లాత్ కూడా, క్లాత్ వైజ్ అయితే చాలా బాగుంది. ఇవి half sarees, men's wear kurta sets, sarees, Jimmy Choo work saree, మగ్గం వర్క్ బ్లౌజెస్ పీసెస్ అండి ఇవి. త్రీ థౌజండ్కి వన్ ప్లస్ వన్, టూ థౌజండ్కి వన్ ప్లస్ వన్, సెవెన్ thou seven హండ్రెడ్కి వన్ ప్లస్ వన్. చాలా బాగున్నాయి వర్క్ అయితే. బాగా స్టోన్స్ అవి బాగా హైలైట్ చేశారు బ్లౌజెస్కి. మ్యారేజెస్కి ఇట్లా మనం వాడుకుంటే బాగుంటాయి. దసరా స్పెషల్ ఆఫర్స్ అండి.
కృష్ణవేణి పట్టు శారీ టూ వచ్చి ఫోర్ థౌజండ్ అండి.
నుండి ఫోర్ థౌజండ్ నుండి స్టార్టింగ్ ఇక్కడ. చాలా బాగుంది ఈ కలర్ అయితే, అందుకనే ఓపెన్ చేయమని చెప్పాను. బ్లౌజ్ వస్తుంది అది. ఇది పళ్ళు. ఫైవ్ థౌజండ్ పడుతుంది, వన్ ప్లస్ వన్. ఇది పర్పుల్ కలర్కి ఆరెంజ్ ఆరెంజ్ కలర్ కాంబినేషను. ఇది multi colour, orange colour purple colour కాంబినేషన్తో ఉంది. ఇది గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్లో వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా. పెళ్ళిళ్ళకి పట్టు శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటాయి కదా, అలా వేర్ చేసుకోవచ్చు. వర్క్ బ్లౌజ్ వచ్చింది ఇది. ఇది ఇప్పుడు లేస్ ఈ మోడల్ చాలా వాడుతున్నారు కదా ట్రెండీగా, లేస్ మోడలు శారీస్. ఇది బాయ్స్ వేరు. ఇవన్నీ కిడ్స్ వేర్ కలెక్షన్స్. ఈ డాల్ చూస్తే చాలా బాగుంది. Ladies wear dresses, long frocks, all western wear, all varieties అవైలబుల్లో ఉన్నాయి. గాగ్రాస్, షరారాస్, ఇంకా లాంగ్ ఫ్రాక్స్, లంగా ఓని sets, tops one plus one ఆఫర్లో ఉన్నాయి. టాప్స్ కూడా క్లాత్ అది చాలా బాగుంది. ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్లో ఉన్నాయి. Side cut models, umbrella umbrella models,
థర్టీన్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్, పదకొండు వందల యాభై రూపాయలకి వన్ ప్లస్ వన్. ఇది లాంగ్ ఫ్రాకు. ఇది దుప్పటాస్. ఇవి దుప్పటాస్ కూడా ఆఫర్స్లో ఉన్నాయి, వన్ ప్లస్ వన్. ప్యాంట్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ వన్ ప్లస్ వన్ ఆఫర్స్లో ఉన్నాయి. ఇవన్నీ దుప్పటాసే. ఏవో palazzo sets, western wear, fancy skirts all of వెరైటీస్లో ఉన్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయటం వలన ఇంకొంతమందికి మన వీడియో ప్రమోట్ అవుతుంది. అందరూ లైక్ చేయండి.
Thank you for watching. Thank you.